మనమందరూ ఒక ఐకమత్యంతో ముందుకు పోవాలనేసి ఒక చిన్న అవకాశం. నాకు ఈ ఇచ్చిన అవకాశాన్ని నేను 7 నిమిషాల్లో ముగిస్తాను. మనకు ముఖ్యంగా నాకు ఎడ్యుకేషన్ అండ్ డెవలప్మెంట్ నుంచి ఇచ్చారు. మన దివ్యాంగులు అనే ఫస్ట్ మనల్ని ఏమని పిలుస్తూ ఉన్నారు మీకు తెలుసు కదా? ఏమని పిలుస్తున్నారు మనల్ని? వికలాంగులు అని పిలుస్తున్నారా? కరెక్ట్గా చెప్పాలి. నేను ఏమంటే ఈడ నేను లెక్చరర్ కాదు, మీరు స్టూడెంట్స్ కాదు, మీరు అందరూ ఆల్ ఆఫ్ the leaders, అవునా? మీరు బ్రదర్, నేను ప్రశ్న అడుగుతాను, మీరు నన్ను ప్రశ్న అడగచ్చు. మీరు అందరూ నిద్రపోయేదానికి కాదు, ఐదు బాగా టిఫిన్ ఇచ్చారు, నిద్రపోయేదానికి రాలేదు, అది ఎక్కడైనా నిద్రపోవచ్చు. నేను చెప్పేది, నేను ప్రశ్న వేస్తాను, మీరు బదిలీయాలి, లేకపోతే మీరు ప్రశ్న వేస్తారు, నేను ఆన్సర్ ఇస్తాను. 7 నిమిషాల్లో సింపుల్గా ముగిస్తాను. మన ఫస్ట్ మన దివ్యాంగులు ఏమని పిలుస్తున్నారు? ఈ దివ్యాంగులని ఏమని పిలుస్తున్నారు?
దివ్యాంగులను పిలుస్తారు.
కాదు, మనకు బిరుదులు ఇచ్చున్నారు. ఏం బిరుదులు ఇచ్చున్నారు? గుడ్డోడు, కుంటోడు, ముండోడు, కుంటోడు. అవును కదా? మనం లీడర్స్ ఉండేది మాట్లాడుకోవాలి. ఎప్పుడు వచ్చారు దీన్ని? మనం రెండో ప్రపంచ యుద్ధంలో మనకు చేతులు కాళ్ళు, అప్పుడు ప్రపంచ యుద్ధంలో పోయిన వాళ్ళకి కాళ్ళు చేతులు పోయిన వాళ్ళకి హ్యాండిక్యాప్డ్ అనేసి ఒక బిరుదు ఇచ్చారు ఇంగ్లీష్లో. అవునా? అందరూ చదువుకున్నారే కదా మనం అందరూ ఉండేది. హ్యాండిక్యాప్డ్ అంటే ఏంటి? కొంచెం మీకు తెలిసిన వాళ్ళు చెప్పండి సార్ అనేసి. హ్యాండ్ అంటే ఏంటి? క్యాప్ అంటే ఆ?
టోపీ. టోపీ.
క్యాప్ అంటే టోపీ. చేతిలో టోపిచ్చి అడుక్కోవాలనే విధంగా మనం చేశారు. అవునా? మనం అంతా ఏం చేస్తున్నాము? రోడ్ల మీద అడుక్కుంటున్నాము. ఇప్పుడు ఇలాగ కొంచెం పెద్ద లీడర్లంతా చేరి మనలో అవగాహన తెప్పించి మనలో ఒక మార్పు చేసి మన కాళ్ళ మీద మనం కాళ్ళు నిలుచుకుంటున్నాం. మేము నిన్న కూడా చూసాము, మన అయ్యగారు వచ్చి ఒక సెంటర్ పెట్టి కూడా వాళ్ళకి ఒక వొకేషనల్ ట్రైనింగ్ చేపిస్తున్నారు. ఇలా మనలో మార్పు వచ్చింది. అవునా? మనకు మళ్ళీ ఏం చేశారు? మళ్ళీ ప్రభుత్వం మారినాక మళ్ళీ ఏమి ఇచ్చారు? హ్యాండిక్యాప్డ్ పోతే ఏమి ఇచ్చారు? దివ్యాంగులు అని ఇచ్చారు. ఇప్పుడు మన దివ్యాంగులు మనం ఎన్ని కేటగిరీలు ఉన్నాం ఇన్ని రోజులు?
7.
ఆ? ఏడా చెప్పండి.
ఇప్పుడు 21.
అయ్యా, ఇది నేను టీచర్, మీరు స్టూడెంట్ కాదు, మీకు తెలిసింది మీరు చెప్పండి, దానికి ఆన్సర్ మనం చెప్తాం. ఎన్ని ఇచ్చున్నారు? నాలుగు కేటగిరీలు ఇచ్చున్నారు. మన సర్టిఫికేట్ ఎన్ని కేటగిరీ కింద ఇస్తున్నారు? మన సర్టిఫికేట్, మన వికలాంగుల సర్టిఫికేట్ 4 కేటగిరీల కింద ఇస్తున్నారు. అవునా లేదా? 4 కేటగిరీల కింద ఇస్తున్నారు. వేరే ఏదైనా ఇస్తున్నారా? ఒకటి ఆర్థోపెడిక్ ఇస్తున్నారు, ఎంఆర్ కింద ఇస్తున్నారు, మెంటల్ ఇస్తున్నారు, లేదా డెఫ్ అండ్ డమ్ ఇస్తున్నారు. అంతే కదా? ఇదే కదా, నాలుగే కదా. ఇప్పుడు గత ప్రభుత్వంలో మన ఏమంటే మళ్ళీ ఇప్పుడు ఏం చేశారు? 2016 చట్టం అనేసి ఒకటి వచ్చింది. వచ్చిందా లేదా? ఎప్పుడు వచ్చింది ఆ చట్టం చెప్పండి? 2016 చట్టం ఎప్పుడు వచ్చింది?
ఇది మన లీడర్స్. నేను ఫస్టే చెప్పేస్తున్నాను, 2016 చట్టం ఎప్పుడు వచ్చిందంటే ఎప్పుడు వచ్చింది? 2016లోనే వచ్చింది, అవునే కదా? దాన్ని మీరు చెప్పడం అంటే చెప్పలేకుంటే ఎట్లా? చెప్పండి. మన చట్టం ఎప్పుడు వచ్చింది? 2016లో వచ్చింది. దీని ముందు ఒక చట్టం ఉండింది 1995లో, మన వికలాంగుల చట్టం ఉండిందా లేదా? ఉండింది. అప్పుడు ఏం జరిగింది? ఏం జరగదు, ఇదే కదా జరిగింది. ఇప్పుడు 2016 చట్టం వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అవుతుంది? 8 సంవత్సరాలు అయిపోయింది. అయిపోయిందా లేదా? ఏం జరిగింది చెప్పండి? ఏమైనా మార్పు వచ్చిందా? రాలేదు. ఎందుకు రాలేదు? మనలో మార్పు రాలేదు. అయ్యా 2 నిమిషాలు, మనలో మార్పు రాలేదు. మనలో మార్పు రావాలంటే ఏం చేయాలా? మనమంతా ఒక ఐకమత్యంతో రావాలా. మళ్ళీ ఐకమత్యం వస్తుందా? అయ్యగారులో బ్రదర్, టీలు కాఫీలు మళ్ళీ తాక్కోవచ్చు. ఏమంటే ఎప్పుడు దొరుకుతుంది టీలు కాఫీలు, ఇది దొరకదు మీకు. చెప్పేది ఏంటండి బ్రదర్, టీ మళ్ళీ ఇస్తారు. మనం 2016 చట్టం వెనుకబడిపోయినామంటే మనలో ఒక ఐక్యత లేదు. మన నాయకులు చాలా మంది వచ్చి అడుగుతున్నారు, ఏమని చెప్పారంటే, అయ్యా గత ప్రభుత్వంలో చాలా అన్యాయం జరిగిపోయింది, మన దివ్యాంగుల కొంపలే మునిగిపోయింది, అందువల్ల ఈ ప్రభుత్వంలో మన వికలాంగ సర్టిఫికెట్ మార్చి మా కొత్తవి ఇవ్వండి, పెన్షన్లు దొంగ సర్టిఫికెట్లు అంతా పెన్షన్ పొందుకుంటున్నారని. మీరు అందరూ లీడర్స్, అవినీతి లేని దగ్గర ఏదైనా స్థలం ఉంటే చెప్పండి. అవినీతి జరగకుండా ఉండే ఏదైనా ఒక యా డిపార్ట్మెంట్ అయినా తీసుకోండి, అవినీతి లేని డిపార్ట్మెంట్ ఏదైనా ఉంటే చెప్పండి. అవినీతి లేని డిపార్ట్మెంట్ ఏదైనా ఉంటే చెప్పండి. ఏమి లేదు. అంటే ఇప్పుడు మన లీడర్స్ కొంతమంది వాళ్ళ స్వభావం కోసం, అయ్యా మా దివ్యాంగులు చాలా బోగస్ జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది అనేసి అన్నారు. ఓకే, నేను కానీ దానికి ఏకీభవిస్తున్నాను. మన 2000 జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వచ్చారు? 2019 నుంచి 24 వరకు వచ్చారు. అంతకుముందు ఎవరున్నారు? అంతకుముందు ఎవరున్నారు? వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి, అవునే కదా? అంటే ఇప్పుడు మనకి ఎప్పుడు వెరిఫికేషన్ చేస్తున్నారు? ఫస్ట్ 2010 సదరం క్యాంపు జరిపినప్పటి నుంచి వెరిఫికేషన్. అంటే ఈ ముగ్గురు ఎక్స్సీఎంలు దొంగలే కదా, ముగ్గురు దాంట్లో అవినీతి జరిగిందా లేదా? ఇప్పుడు అవినీతి జరుగుంటే పోయిన 2019 నుంచి 2024 వరకు సర్వే చేయాలి, అవును కదా? అది చేయలేదు. మన లీడర్స్ నేను ముఖ్యంగా చెప్తున్నాను, ఇప్పుడు మన కేటగిరీ కింద మనకు 2016లో ఎన్ని కేటగిరీలు ఇచ్చారు కొంచెం చెప్పండి. మన వికలాంగుల కేటగిరీ ఇప్పుడు orthopaedic, blind, low vision, MR అనేసి ఇస్తున్నారు కదా. 2016 చట్టం మీద కదా ఎన్ని కేటగిరీల కింద ఇచ్చారు?
ఏంటి?
21.
21 కేటగిరీ కింద ఇచ్చారు. మన సర్టిఫికేట్ ఎన్ని కేటగిరీ కింద ఇస్తున్నారు?
నాలుగు.
నాలుగు. 21కి నాలుగు ఇస్తే ఎట్ట అర్థం? అది ఇది ఇంప్లిమెంట్ అయిందా? ఇది ఇంప్లిమెంట్ అయిందా చట్టం? అవలేదు. నేనేమంటానంటే, మన దివ్యాంగ లీడర్లు మీరు రాజకీయ నాయకులు సీఎం కానీ మినిస్టర్లు కానీ కలిసేటప్పుడు, అయ్యా ఏదో మీ పుణ్యం మాకు సర్టిఫికెట్లు మారుస్తున్నారు, మా వికలాంగుల కేటగిరీలు కూడా మార్చి మార్చి సర్టిఫికెట్లు ఇవ్వండి అనేసి అడగండి. ఏమనంటే 21 కేటగిరీ కింద సర్టిఫికెట్ ఇస్తే మన జీవితాలు బాగుపడతాయి, అంతే కదా. ఇప్పుడు కులగణన జరగదు, ఇప్పుడు ABCD ప్రకారం విభజించమంటున్నారు. మన దివ్యాంగులు కూడా 21 కేటగిరీలు పెట్టేశారు, మనల్ని కూడా విభజించేశారు, అవును కదా? వాళ్ళ రూల్స్ ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ 21 కేటగిరీ ఇచ్చారు. 21 కేటగిరీ కింద సర్టిఫికెట్లు మనం కూడా ఇవ్వాలి కదా. ఇస్తే కదా మనం కూడా ఉద్యోగ అవకాశాలు వస్తుంది. మన కూడా ఉద్యోగ అవకాశం వస్తుందా? రాలేదు. అందువల్ల మనమందరం ఒక ఐక్య భావంతో మీరు ఎవరైనా సీఎం గారిని, పిఎం గారిని, ఇతర నాయకుల్ని పోయి కలిసేటప్పుడు, అయ్యా మాకు ఏదో ఇప్పుడు సదరం క్యాంపు కొత్తగా జరిపిస్తున్నారు, మాకు 21 కేటగిరీ కింద మా సదరం సర్టిఫికేట్ మాకు ఇష్యూ చేయండి, మా భవిష్యత్తులు బాగుపడుతుంది అనేసి మనం అందరం ఒక ఐకమత్యంతో పోరాడదాం. అదే కాకుండా, అది లేకుండా మన వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు నేను చెప్పిన వల్లే మీకు 15,000 వచ్చింది, మేము పోయి మాట్లాడిన వల్లే మీకు 6,000 వచ్చింది, మేము పోయి మాట్లాడిన వల్లే మీకు 10,000 వచ్చింది అనేసి మన లీడర్స్ డబ్బా కొట్టుకుంటున్నారు. కానీ ఆడ పోయి మాట్లాడే వాళ్ళు ఎవరు లేదు. ఇప్పుడు కొండల బాబు గారు అనుకున్నాడు, అనుకుంటే ఆయన అనుకుంటే యా వస్తువు అనేది ఇయ్యచ్చు, అంతే కదా. ఆయన మనసు ఉంటే ఇయ్యచ్చు, ఆయన మనసు లేకపోతే ఇయ్యలేదు. ఎవరు చెప్పినా వింటారా? అయ్యగారు ఈరోజు రాకూడదు అనుకునేసారు, మనం అందరూ పోయి పిలిస్తే వస్తారా? చెప్పండి, వస్తారా? రారు. అదే యా యొక్క నాయకులు కానీ వాళ్ళ మనసులో వచ్చేదే చేస్తారు. కానీ ఎవరు చెప్పిన వల్ల ఇది జరగలేదు. అంటే మన లీడర్లు చాలా మంది మేమేం చెప్పాము, మా లెటర్ ప్యాడ్ నుంచి మేము ఇచ్చాము, మా లెటర్ ప్యాడ్ ఇచ్చిన వాళ్ళే వస్తున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం పైన అవుతుంది, 1.5 సంవత్సరం పైన మన వికలాంగులకి, చదువుకున్న పిల్లలకి ఇంతవరకు బ్యాక్లాగ్ పోస్ట్ వేయడం జరిగిందంటే ఇంతవరకు బ్యాక్లాగ్ పోస్ట్ రాలేదు. అంటే మనం ఎందుకు చదువుకునేది? చదువుకున్న ఉద్యోగ అవసరం కోసం మనం ఎందుకు చూస్తున్నాం? కానీ చాలా మంది డిగ్రీలు, డిప్లొమా.